హైదరాబాద్లో చలి ఒక రేంజ్లో ఉంది ఇయర్. నేనైతే అసలు వన్ వీక్ నుంచి రూమ్లోంచి బయటకు కూడా రావట్లేదు. ఎంత మంచు చల్లగా ఉందంటే ఫిఫ్టీన్ డిగ్రీ సెల్సియస్కి వెళ్ళిపోయింది అసలు చలి అయితే హైదరాబాద్లో. నాకు వన్ వీక్ నుంచి అసలు వాయిసే రావట్లా. రాజుకి అన్ని సైగలతోనే చెప్తున్నా నేనైతే. ఈరోజు వాయిస్ వచ్చింది కాబట్టి ఇంక వీడియో అయితే చేస్తున్నాను. రాజుకి చట్నీ చేయడం కూడా నేర్పించేసాను నేనైతే ఈ వన్ వీక్లో. చట్నీ చేశాడు నైటు, అది నేను చల్లగా ఉంది తినలేనని అట్లా హాట్ వాటర్లో డిప్ చేసి ఉంచాడు కాసేపు. ఇడ్లీ పెట్టాడు ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం అని, బ్రేక్ఫాస్ట్ కోసం. యాక్చువల్గా ఇడ్లీ ఎలా ఉంటుందంటే బ్యాటర్ చేయడం ఎంత కష్టమో ఇడ్లీ పెట్టడం కూడా అంతే కష్టం అనమాట. ఎంత చక్కగా పెడితే అంత సాఫ్ట్గా వస్తాయి. చాలా సాఫ్ట్గా చేశాడు, సూపర్గా వచ్చిన ఇడ్లీ అయితే. ఈ వన్ వీక్లో రాజు చాలా నేర్చుకున్నాడు కిచెన్ ఐటమ్స్లో ఎలాంటి ఎక్కడెక్కడ ఏం చేయాలి అని. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇచ్చేసాడు వాష్ చేసి నీట్గా. నేనైతే సోఫాలో నుంచి కదలడం లేదు, చలి ఎక్కువగా ఉంది. స్వెటర్ కప్పుకొని మఫ్లర్ పెట్టుకొని మళ్ళీ నేను స్ట్రగ్ కప్పుకొని కూర్చున్నాను అట్లాగా. ఇంకా రాజు వేడి వేడి మిల్క్ అయితే తీసుకొచ్చాడు, ప్రోటీన్ పౌడర్ వేసి నా కోసం. అసలు దగ్గు జలుబు అయితే అస్సలు తగ్గట్లేదు నాకు, అందుకోసమని నా కోసం ఫ్లాస్క్లో హాట్ వాటర్ నింపేస్తున్నాడు, ఎప్పటికప్పుడు ఫిల్ చేస్తూ ఉంటున్నాడు. ఇంకా నైట్ అయితే అన్నం అస్సలు తినబుద్ధి కావట్లేదు ఈ చలికి, అసలు గొంతు దిగట్లేదు అనమాట. ఎప్పటికప్పుడు cook చేసుకొని వేడివేడిగా ఇడ్లీ అయితే తినాలనిపిస్తుంది. సో అందుకని మళ్ళీ నైట్కి కూడా నేను డిన్నర్లోకి ఇడ్లీ పెట్టించుకున్నాను. అసలు పెళ్ళైన ఫైవ్ ఇయర్స్లో రాజు ఎప్పుడు కూడా నా కిచెన్లో ఎంత హెల్ప్ చేసింది అసలు లేదు. ఫస్ట్ టైం అయితే అసలు నేను బయటకు కూడా రాలేకపోతున్నా రూమ్లో నుంచి. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి రాజు మూవీ అన్నా చూద్దురా కాసేపు అంటే హాల్లోకి అంత అతి కష్టం మీద వస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా నైట్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా నా కోసం అయితే సర్వ్ చేస్తున్నాడు రాజు. నేనైతే టానిక్ వేసుకుంటున్నాను, అలాగే ఆవిరి కూడా పెట్టుకుంటున్నాను. అయినా సరే వా వాయిస్ రావడానికి నాకు ఒక వన్ వీక్ పట్టింది. అసలు వాయిస్ ఓపెన్ అవ్వలేదన్నమాట నాకు నిన్నటిదాకా. సో వాయిస్ రాగానే ఈ వీడియో అయితే పెడుతున్నాను. నెక్స్ట్ రాజు అయితే ఎప్పుడైనా నేను ఇడ్లీ వేసాను అనుకోండి, ఇడ్లీ కూడా ప్లేట్లో నేనే పెట్టివ్వాలి, సర్వ్ చేసేవ్వాలి. అలాంటిది రాజుని అన్ని సర్వ్ చేసేస్తున్నాడు. చట్నీ చేయడం కూడా నేర్చేసుకున్నాడు. ఇప్పుడు ఫ్రెష్గా చేశాడనమాట ఈ చట్నీ. ఇంకా కారపొడి నెయ్యి వేసుకొని తిందాంలే, ఎందుకు నీకు అంత అంత వర్క్ ఎందుకు అని అంటే, లేదు నేను చట్నీ చేస్తా అని చెప్పి పంతం మీద చేశాడు చట్నీ. ఎట్లాగైతే చాలా బాగుంది టేస్ట్ అయితే, సూపర్గా చేశాడు. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా వచ్చినాయి. రాజు మాత్రం ఇట్లాగ గీ అండ్ కారపొడి వేసుకుని చట్నీ నంచుకుని రాజు ఎలా తింటున్నాడు అనమాట. ఇది మా ఈరోజు vlog. నచ్చితే లైక్ చేయండి. Stay tuned to my.